హాయ్ ఫ్రెండ్స్, ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. బట్టలు గిన్నె అన్నీ తీసుకొని ఇగో ఇల్లు డెకరేషన్ అయితే చేసిర్రు, లైటింగ్ చేసిర్రు, చూపిస్తా. అవి తీసినా మర్చిపోయినా. ఫైనల్గా ఇట్లయితే చేసినాం. పందిరి వేసేసిర్రు ఆల్రెడీ. ఈ పాత రూమ్ పలకలు తీసేయలేదు, రేకులు వేసిర్రు ఆల్రెడీ. చుట్టాలు కూడా అందరు వచ్చిర్రు.
గిటు గోడ ఇక్కడ మళ్ళీ మళ్ళీ
ఏమన్నా పక్కకు అన్నకు.
చేప మొత్తం మంచిగా గింతేనా?
పండుకుండేనా ఇప్పుడిగా?
కానీ గాజు పెట్టుకోవాలి, గాజు వేడి ఉన్నాయి.
కుండల వెనక గాజులు పెట్టుకుంటారట కదా, తెచ్చిర్రా?
కుండలు తెచ్చిర్రు.
అయితే ఇంకా గాజులు పెట్టుకుందాం. పరి పండుగ ఎవను చలి పెడుతుందా? తిన్నా లేదా నువ్వు అసలు? అన్నం తిన్నావా? సరే మరి పండుకో, రగ్గప్పుకొని. ఇగో ఇలా సన్న రగ్గులు ఉన్నాయి, సన్న రగ్గు కప్పుకుంటావు మరి దొడ్డు రగ్గు కప్పుకుంటావు, ఏదో ఒకటి కప్పుకొని వండుకో. ఏదైనా ఎచ్చటి రగ్గు కప్పుకొని వండుకో. ఇగో ఇది తీసుకో, సరేనా? పండుకో. హాయ్ చెప్పు చాచు.
మరి నువ్వే ఎక్కువ పడుతుంది, తెస్తున్నా.
బండలు చల్లగా ఉండేవి కదా.
ఒకటి తెచ్చుకున్నాం కానీ మధ్యలో మధ్యలో సరిపడ్డాడు. ఇగో
రేపు అయితే సరిపోతాయి లేవకని.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎట్లయినా చూడు మొక్క ఏం తీయాలి.
మరి ఒకటి రోజు అన్నీ వేసుకొని తిండి లేకపోతే మొహాలు ఇట్లా కాకపోతే ఎట్లయితే?
ఇంకా సెట్ చేసిరా మనకు?
కుండలు అయితే తెచ్చిర్రు ఇప్పుడు. ఇక గాజులు పెట్టుకున్నాడు ఒకటే బ్యాలెన్స్ ఉంది.
కోడి కూడా అన్నీ ఉంది.
గాజులు ఏడున్నాయి?
దేవుని రూమ్లో ఉన్నాయి.
గాజులు ఏడున్నాయి? దేవుని రూమ్లు ఉన్నాయి. దేవుని రూమ్లో గాజులు ఉన్నాయి. ఇప్పుడు గాజులు పెట్టుకొని ఇక పండుకోవాలి. పండుకొని మబ్బుల లేచి స్నానాలు గిన్నె చేసుకొని పంతులు వచ్చేసరికి అన్నీ రెడీ పెట్టి ఉంచాలి పంతులకి అన్ని చేతి కింద.
ఏడో పండుకున్నాడు, పండుకున్నాడు లేదు.
ఇప్పుడైతే గాజులు పెట్టుకొని పండుకోవాలి. ఇట్లా చెప్పు, ఇట్లా. ఓకే, గుడ్ నైట్ అను. గుడ్ నైట్ అను.
గుర్తున్నాం.
అబ్బో ఇక్కడ మేమైతే తెచ్చిన bangles అయితే అన్నీ ఓపెన్ చేస్తున్నాం. ఇంకా మాకైతే దుర్గమ్మ ఉన్నది కాబట్టి ఫస్ట్ అయితే కొన్ని దుర్గమ్మకి, ఇంకా మేము పోచమ్మకి పెద్దమ్మకి బోనాలు తీస్తాం కాబట్టి అక్కడికి గాజులు అయితే తీస్తున్నాము. సపరేట్ ఫస్ట్ దేవతలకు తీయాలి కదా, అట్లా ఫస్ట్ అయితే గాజులు సపరేట్ వాళ్ళకి తీసేస్తున్నాం. తర్వాత మేము పెట్టుకుంటాం. ఇక్కడనైతే మా అమ్మోళ్ళు ఇక్కడ మామిడి తోరణం అయితే కడుతున్నారు గేట్ దగ్గర. ఇంకా తర్వాత మేము కూడా అన్ని గాజులు సెట్ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ
గాజులు కావాలా పెట్టుకుంటావా?
అంటే ఎవరాళ్ళు మళ్ళీ పంటలేరా ముచ్చట పెడుతురు.
పెట్టుకుందు.
ఆలోపు నేను గీ దుర్గమ్మ కేసాని ఇట్లా రమ్మంటారు ఒకసారి ఇట్లా. పోషమ్మకు డజన్ది, దుర్గమ్మకు డజన్ది, ఎల్లమ్మకు డజన్. ఎల్లమ్మ అయ్యమని ఇస్తాను అది. ఏ ఆమె లేదు,
ఎంత అయితే ఎన్నే కదా, ఎన్నే కదా అది.
ఆయమ్మ నువ్వు ఫోన్ పెట్టేస్తే జర ఇక్కడ గాజులు తీస్తుంది. మా పిన్నితో నేను తొల్లేసుకుంటా పోయింది.
ఇవి ఏంది టూ ఫోరా ఇప్పుడు?
అట్లే గుంజ కవర్తోని.
అవి టూ టూ కదా.
ఇది నాకు ఫోన్ చేయబట్టే
ఈ పక్కన
ఇదా ఇట్లా వెళ్ళదిద్దాం.
ఇట్లా అయ్యమ్మ దగ్గరికి పోతే పోతాయి తీయండి, పోతే పోతాయి.
ఎట్లా ఎన్ని ఎట్లా సట్లు ఎన్ని సన్నయ్య ఎన్ని సట్లు
మా maanvi ఈడ గాజులు వేసుకోమంటే పిచ్చి పిచ్చి చేస్తుంది, మస్తు ఏడుస్తుంది. ఎందుకంటే ఆమెకి అప్పటికే మస్తు నిద్ర వచ్చింది, పొద్దున్నుంచి ఆడింది కదా. ఇక కొంచెం తిన్నది, అన్నం తిన్నాక ఇక ఆమె పడుకుంటుంది కొంతసేపటికే. ఇక ఆ రోజు చుట్టాలందరినీ చూసేసరికి ఆమెకి ఇంకా నిద్ర రాలేదు. ఇక మస్తు ఏడుస్తుంది. ఆ టైంకి గాజులు పెట్టుకోమంటే పెట్టుకొని లేదు. ఇంకా అటో ఇటో బలవంతంగా నేనే పెట్టేసిన. ఇంకా లాస్ట్కి అయితే పెట్టుకుంది. ఇక పెట్టుకున్నాక ఇక కొంచెం మంచిగానే ఆడుకుంది. ఇక ఆడుకొని కొంచెంసేపు ఆడుకొని నిద్రనైతే పోయింది.
బాగుంది బాగుంది.
ఇద్దరు పెడుతుంది దాకా చెల్లెలు మంచిగా ఇస్తుంది.
అయ్యో, రెండు చేతులు సల్లా చేసుకుంది బిడ్డ.
వస్తారా?
మా అడిబిడ్డ బిడ్డలు బర్ర బర్ర పెడుతూనే ఉంటారు. అందరు అడవిలో పిల్లలు ఒక తిరుగుంటారు, నా అసలు మొద్దులు కూడా ఉంటారు.
నీ బిడ్డ అసలు అడవిలో ఏడు ఉండదు.
ఏ ఓ మామనే తిడుతున్నారు.
మామ ఇంకా మెచ్చుకుంటారు పో మామలు.
నన్ను తిడుతుంటే వీళ్ళని బెదిరిస్తున్నారు నన్ను.
రప్ప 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 వెయ్యాలి. నీ ఫోన్ చూడు ఎడబెట్టి.
పొయ్యిలో పడేదిరా మరి ఎట్లయితే అట్లయితుంది.
అయ్యో ఇవి చిన్నగా కనిపిస్తుందిరా.
చెప్తూనే ఉన్నా, ముచ్చట పెట్టుకునే తీస్తూనే ఉంది.
ఒరే ఇప్పుడు లేట్ లేవల్ల అగ్గుంది.
అప్పటి నుంచి చెప్తున్నా వద్దక్క వద్ద.
ఇంకా ఈడ ఫస్ట్ అయితే ఇంట ఆడపిల్ల గాజులు పెట్టుకోవాలని అంటారు కదా, ఇంకా మా వదిననైతే పెట్టుకుంది. ఇంకా మా వదిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళు కూడా పెట్టుకున్నారు. తర్వాత నాకైతే bangles సెట్ చేస్తున్నారు. ఇక్కడ మా వదిననైతే నాకు bangles సెట్ చేసిస్తుంది, నేనైతే వేసుకుంటున్నా. ఇంకా మా అమ్మ కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది.
మంచిగా గాజులు చార్ని గాజులు చూపిరా, గాజులు చూపిరా అందరూ.
గాజులన్నా చెప్పిరా.
ఆగా గిటెనుకు ఎలుక్కుర్రి, మంచిగా ఉన్నాయి.
గాజులు. ఇంక మన్విత అన్వితన అవుతుంది ఇర్రి అన్విత ఓ మనిగా.
మన అటు పోయిండు. ఇంకా ఈడ మా పొట్టని కూడా కా గాజులు వేసినాం. ఇంకా వాళ్ళ డాడీ చూసి మురుస్తా ఉన్నాడు ఆమె గాజులు చూసి. ఆమె కూడా వాళ్ళ డాడీని చూసుకుంటే ఎట్లా నవ్వుతుంది చూడండి. పాపం మా బావకైతే అసలు త్రీ ఫోర్ డేస్ నుంచి ఆ రోజు ఫుడ్డే లేదు పాపం అసలు.
గడ్డం తక్కువైందని చూస్తున్నావా?
బాగుందా చల్లచారు?
బాగుంది,
ఉప్పు తక్కువైందా?
మంచిగా ఉంది.
సరే తిను.
అది ఇది కూర అది ఇది కలుపుకుంటే మంచిగా ఉంది.
తిను.
గాజులు బాగున్నాయి నీకు, గాజులు బాగున్నాయి నీకు. బజ్జోవారా? నిద్ర వస్తలేదా? బజ్జుకోవా?
మంది సప్పుడుకి లేస్తుంది మా ముచ్చటకు.
మీ ఇంటికి వచ్చినావా? దానికేమైంది?
అట్లా పడతాయి.
ఇసురాకు ఏడేసిర్రు.
అక్కడ సంచిలా.
నా స్టిక్కరా ఇది?
పూజ సామాన్ పడతాయరా తట్టలా నాని?
స్టిక్కరా ఇది? ఇంటికనా?
పూజ సామాన్ పడతాయి.
మేము చూడు, మేము మేమన్నా మనిషి లెక్క కనిపిస్తున్నాం కొంచెం.
అందరం bangles అయితే పెట్టుకొని మంచిగా అందరం తినేసినాక లెవెన్ అట్లా అవుతుంది, అందరు పడుకున్నారు. ఇంకా నేను మా ఆయమ్మక్కనేమో బంతిపూలు గుచ్చుతున్నాం పొద్దున డోర్స్కి పెట్టడానికి. ఇంకా మా సూపతి ఏమో మా బావ మా వదిన కూర్చున్నారు. ఇక మా పిల్లలు అయితే మంచిగా పడుకున్నారు. మేమైతే ముచ్చట్లు పెట్టుకుంటా వన్ వన్ థర్టీ వరకు అట్లా కూర్చున్నాము. ఈ వీడియో ఇంతటితో అయిపోలే, ఇంకా నెక్స్ట్ వీడియోలో గృహప్రవేశం చూపిస్తా, అస్సలు మిస్ కాకుండా చూడండి.